ముఖ్యంగా ఈ రాజోలు నియోజకవర్గం పరిధిలో నేను గడిచినటువంటి 12 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. పొట్ట కోసం వెళ్తూ ఉంటాం మనం సహజంగా గల్ఫ్ దేశానికి. అక్కడికి వెళ్ళి ఎన్నో శ్రమలు పడి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభుత్వాల యొక్క చట్ట పరిధిలో మనం జీవిస్తూ ఎక్కువ ఏ చిన్న ఇబ్బంది రాకుండా మనకి మనం కాపాడుకుంటూ కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ సంపాదనతో మనం ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించాలి అన్నటువంటి ఒక ఆలోచనతో అయితే మనం అక్కడికి వెళ్తూ ఉంటాం. ఆ వెళ్ళినటువంటి మనకి మన గ్రామం జ్ఞాపకం వస్తూ ఉంటుంది. నేను కూడా అక్కడ చాలా ఇబ్బందులు పడి, కష్టాలు పడి, అవమానాలు పడి దేశం కాని దేశం వచ్చి నేను ఇక్కడ కష్టపడి 10 రూపాయలు నా అన్న వాళ్ళు ఎవరైనా ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకు కూడా సహాయపడాలన్నటువంటి ఒక మంచి ఆలోచన అక్కడ ఉండి కష్టపడి సంపాదించుకుంటున్నటువంటి ఆ సోదరుడు తన స్వగ్రామం, తన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ యొక్క లేదా కష్టాలు ఉన్నటువంటి వారి యొక్క పరిస్థితులు ఎరిగినటువంటి వ్యక్తిగా ఈ విధమైనటువంటి ఆర్థిక సహాయం చేయడం అనేది బహుశా మన ఆంధ్రప్రదేశ్లో రాజోలు నుంచే ప్రారంభించబడింది ఈ సహకారం. లేకపోతే ఒక ఎన్జిఓగా, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అని స్వచ్ఛంద సంస్థలుగా పేరు పెట్టుకుని ఇలాంటి సహాయ సహకారాలు కోకొల్లలుగా అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరి ముఖ్యంగా ఇప్పుడు మన వేమ గారు వారి యొక్క పెళ్లి రోజు వేళ ఆ సందర్భంగా సోదరులు కరెంట్ షాక్ కొట్టి ఇప్పుడే తెలిసింది, చాలా బాధ అనిపిస్తుంది. సహజంగా ప్రభుత్వాలు కూడా చేయాలి, కానీ ఎందుకో ప్రభుత్వాలు పట్టనట్టుగా ఉంటున్నాయి. ఎక్కడ ఎలాంటి ప్రమాదవశాత్తు చనిపోయినా ఆ వ్యక్తులకి చాలా బాధ్యతగా ఆనాటి ప్రభుత్వాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము చేసాం, అంతకుముందు కూడా ఉండేవి. కానీ ఏంటో ఇప్పుడు ఈ కూటమి వచ్చిన తర్వాత సహాయ సహకారాలు అందించడంలో కానీ, లేకపోతే ప్రజలకు ఉన్నటువంటి అవసరతలు తీర్చే విషయంలో కానీ, ప్రభుత్వ వ్యవస్థల ద్వారా ఎవరికైనా నష్టం వచ్చింది అన్నప్పుడు ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత చేయాలి అన్నటువంటి ఒక ఆలోచన మర్చిపోయి ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అంచేతే ఈ గ్రామాలు ఉన్నటువంటి మన గ్రామం నుంచి, మన ప్రాంతం నుంచి, మన కుటుంబీకులుగా వెళ్ళినటువంటి ఎన్ఆర్ఐగా ఇతర దేశాల్లో ఉంటున్నటువంటి సోదరులందరూ మన కోసం ఆలోచిస్తూ మనకు వచ్చిన కష్టాలు తెలుసుకుని ఇంత ఇదోధికంగా 10,000 రూపాయలు ఇవ్వడం అంటే ఆషామాషి కాదు ఈవేళ ఉన్నటువంటి రోజుల్లో. మరి అలాంటి గొప్ప సహకారం ముఖ్యంగా నాకు తెలిసి మనందరం ఎక్కడైతే నిలబడి ఉన్నామో ఇది ఒక మన ఎన్ఆర్ఐ మా కొల్లాబత్తుల వీర్రాజు తమ్ముడు యొక్క ప్రోత్సాహంతో ఆ రోజు సమయానికి గ్రాంట్ రాకపోయినా, చేసిన బిల్లుకి వెంటనే డబ్బు ఇవ్వకపోయినా ఎక్కడో చోట ఏదో రకంగా సంపాదించి ఇక్కడ ప్రెస్టేజియస్గా ఈ భవనాన్ని నిర్మించాలన్నటువంటి ఒక ఆతృత ఆలోచనతో ఆనాడు సోదరుడు మా కొల్లాబత్తుల వీర్రాజు గారు నిర్మించడం, ఆయన నిర్మించినటువంటి ఈ ప్రాంగణంలో ఆయన ఆశయాలు ఏమైతే ఉండేవో ఆ రోజు ఆశయాలు మేరకు, ఆయన తలంచినటువంటి ఆ తలంపులు మేరకు ఈనాడు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం అనేది, అది కూడా నా చేతుల మీదుగా ఇప్పించాలని పెద్ద మనసు ఈ గ్రామ పెద్దలకి, గ్రామస్తులకి రావడం నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. తప్పకుండా వీలైతే మరి వేళ మనందరం కూడా కష్టాల్లో ఉన్నాం, ఎవరికి వాళ్ళే అనేక ఇబ్బందులతో ఉన్నారు. అయినప్పటికీ ఎప్పుడైనా ఇంకా మరి అవసరం వచ్చినప్పుడు నాకు ఒక చెప్తే నేను కూడా కొంత నాకు చేయగలిగినటువంటి సహాయ సహకారం నేను కూడా అందించి ఇలాంటి కార్యక్రమాలు నేను కూడా ప్రోత్సహిస్తానని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, ఇంకా మనందరం కూడా ఇంకా ఎవరైతే ఇతర గ్రామాల నుంచి వచ్చినప్పుడు మా శివ గారు ఉన్నారు, పాటి శివ గారు, ఆయన కూడా ఈ చాలా సందర్భాలు ఇలాగే నా చేత ఇప్పించాడు. మరి ఇంకా మనకున్నటువంటి వాళ్ళందరినీ కాస్త మోటివేట్ చేసి ఇలాంటి ఆర్తనాదాలతో, బాధాకరమైనటువంటి హృదయాలతో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకుని ఒక ఆలోచనని ప్రజల్లో తీసుకెళ్లాలన్నటువంటి మాట. అదేవిధంగా దైవజనులు మోహన్ గారు కూడా వారికి కూడా తెలుసు, వేళ ఏం కొత్త కాదు, ఇలాంటి ఎన్నో చేయిస్తున్నారు కార్యక్రమాలు. మీరందరూ తప్పకుండా సేవా దృక్పథంతో మీ మనసుల్లో ఎదుటివాడి యొక్క కష్టాలు కళ్ళారా చూస్తున్నటువంటి మనం స్వతహాగా చేయలేకపోయినా చేసేవాడి యొక్క వైపును చూసి వాళ్ళ మనసులను కూడా మార్చి మనందరూ ఇలాంటి ఇదిగా ప్రోత్సహించాలి. ముఖ్యంగా నాకు తెలియదు, చాలా చూస్తున్నాను, వింటున్నాను, కానీ పెద్దగా నాకు ఎక్కడికక్కడే మన కుర్రోళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి చైతన్యవంతులు అయ్యి మీకు మీరు చేస్తున్న కార్యక్రమాలు నేను చూస్తున్నాను, మనసులో అభినందిస్తున్నాను. కానీ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మా సహదేవుడు ఒక 5 రోజుల క్రితమే 18వ తారీఖు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళాలి రావాలి, 10 గంటలకి వచ్చేయాలి అని నాతో చెప్పాడు ఒక 5 రోజుల క్రితం. ఈవేళ అనుకోకుండా శివకోడలో సోదరుల యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, తర్వాత గన్నవరంలో కార్యక్రమంలో పాల్గొనడం, ఈ రెండింటి మూలంగా ఒక అర్ధ గంట 20 నిమిషాలు లేట్ అయింది. దయచేసి అనేది భావించద్దని మరి పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి, ప్రోత్సహించడానికి వచ్చినటువంటి మన మలికిపురం గ్రామ సర్పంచ్ గారు, మా సోదరి రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా మన గ్రామ సర్పంచ్ గారు మా అమ్మాయి రత్నమాల రత్నకుమారి గారు, ఇంకా ఇలాగ ఎంతో మా రామారావు గారు, పాస్టర్ గారు, మన చిన్ని పెద్దలందరికీ కూడా మీ అందరికీ యువకులకు కూడా పేరు పేరున, అలాగే మన బాబు గారు, అలాగే శివరావు గారు, పేరు పేరున తెలియజేస్తూ గ్రామ పెద్దలకి, మా పార్టీ అధ్యక్షులు భాస్కర్కి ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, ఈ సహోదర భావంతో ఐక్యతగా ఉండి ఏదైతే కష్టాలు ఉన్నారో ఆ కష్టాలు ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునే విషయంలో మనకి ఎంత ఉంటే అంతతోటి 10 మంది 10 రూపాయలు వేస్తే అది 10 రూపాయలు అవుతుంది. 10 మంది ఒక్కొక్క రూపాయి వేస్తే 10 రూపాయలు అవుతుంది. 10 మంది 15 రూపాయలు ఇస్తే 100 రూపాయలు అవుతుంది. అలాంటిది సేవా కార్యక్రమాల్ని ఇదిగా ముఖ్యంగా మన సోదరులందరూ, మన భాస్కర్ గారు, సహదేవులు గారు, అంటే పెద్దలందరూ కూడా దాని గురించి ఆలోచించాలని మనం చేస్తూ, ఇప్పుడే చెప్పాను నేను మా శివకి, శివ నువ్వు కూడా ఇక్కడ గ్రామం చాలా చేస్తున్నావు కదా, నీ